ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే స్థితి పలయా బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో 12 రాసులకి ఎలా ఉన్నాయి స్థితిగతులు, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు, వాళ్ళ యోగా నక్షత్రం ఎలా ఉంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళకి జరిగేది జరగాల్సింది, కుటుంబాన్ని గురించి ఏమేమి జరుగుతున్నాయి, ఏమేమి జరగట్లేదు, ఏ పనులు ఎక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నాయి, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ, సంతానం కానీ, బిజినెస్ కానీ, చేసే పనులు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, సినీ ఫీల్డ్ రంగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఎలా జరగబోతున్నాయి అనేది ఈ 12 రాసులకి ఈ జూన్ నెల మాసమున 12 రాసులకి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. మకర రాశి జూన్ నెల మకర రాశి వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థాన బలం ఎలా ఉందా అనేది తెలుసుకోబోతుంది. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి శత్రువులతో విజయం కనబడుతుంది. ఆర్థికంగా కొంత సమస్యల్లో నుంచి ముందుకు రాబోతున్నారు. ఇంతకు ముందు ఎన్నో రోజుల నుంచి ఎన్నో బాధలు పడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని ఎంతో విధంగా పైకి తేవాలని ఎంతో వరకు పోరాడుకుంటూ వస్తున్నారు. ఆ పోరాటానికి ఇప్పుడు ఒక టైం అనేది వచ్చింది. మంచి రోజులు, మంచి టయాలు, మంచి విధానాలు రాబోతున్నాయి. మరి మీకు కోర్టు సమస్యల్లో మంచి విజయం అనేది రాబోతుంది. కుటుంబంలో కుటుంబ విషయాలలో కొన్ని గొడవలు రాబోతున్నాయి. భార్యాభర్తల నుంచి కానీ, అన్నదమ్ముల నుంచి కానీ, అక్కజల్లెల నుంచి కానీ మరి లేనిపోయిన గొడవలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. మరి ఆరోగ్య సమస్యలో చూసుకుంటే మీకు చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్య. మరి వ్యాపారంలో కొంత డెవలప్మెంట్ కావాల్సింది ఉంది. ఆ భగవంతుడు దయ వల్ల అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి దాన్ని అభివృద్ధిగా చేసి ఒక స్థాయికి వెదగాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి బంధుమిత్రులతో కొంచెం దూరంగా ఉండాలి. బంధుమిత్రులతో దూరంగా ఉండేటికైతేనే కొన్ని మనస్సు బాధలు, చికాకులు, మనస్తత్వం కనబడుతుంది. దాని వలన లేనిపోయిన చికాకులు, లేనిపోయిన చిక్కులు, లేనిపోయిన గొడవలు అలాంటి కొంత వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా విద్యార్థులకి మంచి శ్రద్ధ ఉండాలి. వీళ్ళకి మంచి శ్రద్ధ ఉండేట్టుగైతే మంచిగా విజయాన్ని సాధించే యోగం అనేది ఇలాగే కనబడుతుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక పెద్ద కార్యక్రమం గురించి వీళ్ళు ఎంతో విధానాలుగా పోరాటం చేస్తుంటారు. ఎన్నో రోజుల నుంచి వాళ్ళు కష్టపడుతుంటారు. కానీ ఆ పాయింట్ అనేది సక్సెస్ కాకోకుండా ఈ గ్రహ దోషాల వలన వాళ్ళ మైండ్ కరెక్ట్గా ఉండకోకుండా 10 నిమిషాలు మైండ్ 10 నిమిషాలు ఉండకోకుండా ఏదో ఒక సమస్య వచ్చిపోతుంటుంది. అలాగ వచ్చిపోయిన దాని వలన లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు, లేనిపోయిన ఆలోచనలు పెట్టుకొని వీళ్ళు దాన్నే ఫాలో అవుతుంటారు. అలా కావద్దండి. మీకు ఆ భగవంతుడి దయ వల్ల మీకు మంచి రోజులు అనేది మీకు దగ్గరలో ఉన్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ధైర్యంగా వెళ్ళండి, తప్పకుండా విజయవంతం అనేది అవుతాయి. మనస్సు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా విజయవంతమయ్యే మార్గాలు అనేది కనబడుతున్నాయి. మరి నరదిష్టి ప్రభావం వలన మీ కుటుంబంలో ఏ కార్యక్రమం కరెక్ట్గా కావట్లే. 10 నిమిషాలు బాగుంటే 15 నిమిషాల్లో ఏం చేస్తున్నారో మీకే అర్థం కావట్లేదు. అలాంటి సందేహమైన దిష్టితో, సందేహంతో ఉన్నారు మీరు. ఆ దిష్టి పోవాలంటే మైండ్ బాగుండాలి, మనసు బాగుండాలి, లక్ష్మి నిలబడాలి, చేసే కార్యక్రమాలు బాగుండాలి. ఈ మకర రాశిలో కూడా కొన్ని కార్యక్రమాలు, కొన్ని పనులు అతి దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ప్రేమ సమస్యలో చూస్తే వీళ్ళకి చాలా వరకు కొంత ఇబ్బంది లేకోకుండా మేలుగా ఉండాల్సింది ఉంది. మరి ఆ మేలుగా ఉండాలంటే వీళ్ళు ఇంకా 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 కూడా కొన్ని ఇంకా పూర్తి చేయాలి. ఇలాంటి ఇంకా పూర్తి చేస్తే వీళ్ళకి తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఎక్కువ శివారాధన చేయాలి, శివ పంచాక్షర మంత్రాన్ని పాటించాలి. ఈ శివ పంచాక్షర మంత్రాన్ని మీరు పాటించినట్టుగైతే, ఈ శివారాధన మీరు చేసినట్టుగైతే మీ కుటుంబం మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ తొలగిపోతుంది, మైండ్ బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది. ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమం 100% మీకు సక్సెస్ అవుతుంది. కాబట్టి మీరు దూరపు కొండలు నలుపు అన్నిటిగా ఏరే వాళ్ళ మాటలు నమ్ముతుంటారు, ఏరే వాళ్ళ విధానంలో పోతుంటారు. ఆ విధంగా మీరు నడవద్దండి. ఏం చేసినా మీ సొంతంగా చేయండి, సొంత ఆలోచనలోకి వెళ్ళండి. తప్పకుండా ఆ భగవంతుడు దయ వల్ల మీరు 100% మీరు కరెక్ట్గా పొందగలుగుతారు. కాబట్టి ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీ జాతక యోగంలో మీకు టయాలు అనుకూలంగా లేని దానివలన మీ మైండ్, మనస్సు, ఆలోచన కరెక్ట్గా ఉండలేదు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించండి. సర్వోజనా సుఖినో భవంతు.